Ashwini, phone వచ్చింది చూడు. ఎవరు ఫోన్ చేశారే అలా కట్ చేసినావు?
మీ చెల్లె.
తను ఎందుకు చేసిందో కదా?
పొద్దున్నుండి 2-3 సార్లు ఫోన్ చేసింది.
చేస్తే అలా కట్ చేస్తారా ఫోను?
కట్ చేయకపోతే ఏంది?
తనకి ఏం అవసరం ఉందో కదా?
అవసరాలు ఏముండవు. మీ అమ్మ అక్కడికి వెళ్ళింది కదా, ఇద్దరు కలిసి ఏం ప్లాన్ చేస్తున్నారు?
అవును, మన దగ్గర పెద్ద ఇక్కడ బంగారు గనులు ఉన్నాయి, దోసుకోవడానికి ప్లాన్ చేస్తారు.
మరి ఎందుకు చేస్తున్నారు అన్నిసార్లు?
అరే, మన అల్లుడిది బర్త్డే ఉంది, తనకు ఒక బంగారు చైన్ ఏమన్నా ప్లాన్ చేద్దామారా అని అన్నది అమ్మ.
అవును పెడతారు, బంగారం చాలా తక్కువ ఉంది కదా, పెడతారు బంగారు చేయనట.
అరే, మనం ఏమైనా తులాలు పెడుతున్నామా? ఒకటే తులం కదా.
తులం అంటే తక్కువ ఉంది అనుకుంటున్నావా నువ్వు? లక్ష చిల్లరుంది, ఎక్కడి నుండి పెడతావు?
అరే, మేనమామ మేనత్త అంటే అది ఉంటుంది కానీ మినిమం.
అవును, వాళ్ళ గొంతమ్మ కోరికలు తక్కువ ఉండవు, మీరు పెట్టడానికి అదేం ఉండదు. మళ్ళీ ఎక్కడ అప్పు చేస్తారు? తెలియకుండా ఏమన్నా చేసిర్రు అనుకో.
ఏం మాట్లాడుతున్నావే? ఎవరినే నువ్వు అనేది? నా చెల్లె తను, నాతో పాటు రక్తం పంచు పుట్టిన నా చెల్లె. నా తల్లి నాన్న పెద్దదానివైనావా? నా తల్లి లేని నేను గాలికెళ్ళి ఊడిపడ్డా అనుకున్నావా? నా ఇష్టమే, నా అల్లుడు, నా అల్లుడి బర్త్డే, నా చెల్లె కొడుకు, మా అమ్మ అన్నది నేను పెడతా. అవన్నీ మా నీకు అడిగే రైట్స్ లేవు, నీకు అడిగే హక్కు లేదు.
మా ఇష్టాలు.
నోరు మూసుకొని కూర్చో ఇంట్లో, అర్థమవుతుందా?
మీరు గనక నాకు తెలియకుండా ఏమన్నా చేసిర్రు అనుకో, నా ఇద్దరు పిల్లల్ని తీసుకొని మా పుట్టింటికి వెళ్ళిపోతా, జాగ్రత్త చూసుకోండి. ఏమవుతుందా చెప్పింది?
సరే లేవే, నువ్వు చెప్పినట్టే చేస్తాలే, నాకు తప్పుతుందా?